అందరికీ నమస్కారం. కోటి సోమవార కథ ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కోటి సోమవారం రోజున ఆచరించే ఉపవాసం కోటి కార్తీక సోమవారాలు పాటించిన ఉపవాసాలతో సమానమని పురాణాలు చెప్తున్నాయి. వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారం కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజును కోటి సోమవారం అంటారు. ఈ కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అందులోనూ కోటి సోమవారం అంటే ఆ రోజు ఆధ్యాత్మిక పరంగా ఎంతో పవిత్రంగా భావిస్తారు. శివకేశవులిద్దరికీ ప్రీతికరమైన ఈ కోటి సోమవారం రోజున హరిహరాదులిద్దరినీ పూజించాలని శాస్త్రం చెబుతోంది. అయితే ఈ నెల ముప్పైవ తేదీన అత్యంత పవిత్రమైన ఈ కోటి సోమవారము మరియు గోపాష్టమి రెండూ పర్వదినాలు కలిసి వచ్చిన విశేషమైన రోజు. కార్తీక మాసంలోనే అత్యంత పరమ పవిత్రమైన రోజు. ఇలా ఈ కోటి సోమవారం రోజు శ్రీ మహావిష్ణువు శివుణ్ణి కొలిచి సుదర్శన చక్రాన్ని పొందాడని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే దాని గురించి ఒక పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి భూమిపై రాక్షసుల దౌర్జన్యం బాగా పెరిగి రాక్షసులు స్వర్గానికి కూడా చేరుకుని ఇంద్రుణ్ణి ఇబ్బందులకు గురిచేశారు. దేవతలను ఎన్నో బాధలు పెట్టారు. అప్పుడు దేవతలంతా భయభ్రాంతులకు గురై శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి రాక్షసులను ఓడించడానికి ఒక దివ్యాయుధంతో రాక్షసులను సంహరించమని కోరారు. ఇక శ్రీ మహావిష్ణువు కైలాసానికి వెళ్ళి దివ్యశక్తి ఆయుధం కోసం శివుణ్ణి పూజించాడు. అది ఖచ్చితంగా ఈ కోటి సోమవారం రోజునే అని చెప్తారు. ఇక విష్ణువు శివ పూజలో లక్ష తామర పువ్వులను సమర్పించాలని పూజిస్తూ ఉంటాడు. ఈ సమయంలో విష్ణువును పరీక్షించడం కోసం మహాశివుడు ఒక తామర పువ్వును దాచాడు. ఇక శ్రీ మహావిష్ణువు పూజలో మునిగిపోయి ఒక తామర పువ్వు మాయమైన సంగతి తెలియనే లేదు. ఇక తామర పువ్వు తగ్గినట్లుగా తెలుసుకుంటాడు శ్రీ మహావిష్ణువు. ఆ తామర పువ్వు స్థానంలో తన కన్నును తీసి శివుడికి సమర్పిస్తూ ఉంటాడు. అలా శ్రీ మహావిష్ణువు శివుడికి తన కన్నును సమర్పించే సమయంలో మహాశివుడు విష్ణువు భక్తికి మెచ్చి రాక్షసులను సంహరించడానికి శివుడు ప్రత్యక్షమై ఒక దివ్యమైన ఆయుధాన్ని, అదే సుదర్శన చక్రాన్ని విష్ణువుకు సమర్పించాడు. కాబట్టి ఈ కోటి సోమవారం రోజే శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని పొంది రాక్షసులను సంహరించాడు అనేది పురాణ కథ. కాబట్టి కోటి సోమవారానికి అంతటి శక్తి కలదు. కార్తీక మాస స్నానం సకల పాపాలను హరిస్తుంది. అందువలన అత్యంత పవిత్రమైన కోటి సోమవారం రోజు చేసే స్నానం కోటి రెట్ల అధిక పుణ్యాన్ని సంతరించుకుంటుంది. ఈరోజు ఏ చిన్న పని చేసినా అది కోటి సోమవారాలు చేసిన ఫలితాన్ని ఇస్తుంది.
అలాగే కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి తిథిని గోపాష్టమి అని కూడా పిలుస్తారు. కార్తీక మాసంలో ఈ తిథి ఎంతో పరమ పావనమైన తిథి. అయితే ఈ సృష్టిలో గోవు ఒక్కటి మాత్రమే చతుర్ముఖ బ్రహ్మగారి సృష్టిలోనిది కాదు అంటారు. ఎందుకంటే ఒకానొకప్పుడు ప్రజాపతి అష్టవసువులందరినీ పిలిచి, వసువులారా, ఒక అపురూపమైన ప్రాణిని సృష్టించాలి. ఇక అటువంటి ప్రాణి ఈ లోకంలోనే ఉండకూడదు. అది సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమై ఉండాలి. అటువంటి ప్రాణిని సృష్టించండి అన్నాడు. దానికి అష్టవసువులు ఇలా అన్నారు, అంత గొప్ప ప్రాణిని మేము ఎలా సృష్టించగలం అని అడిగారు. దానికి ప్రజాపతి, మీరు నూరు సంవత్సరాలు ఎడతెరిపి లేకుండా హోమం చేయండి, మీకు శక్తి వస్తుంది. ఆ శక్తితో ప్రాణిని సృష్టించండి అన్నాడు. ఇక అష్టవసువులు ఆ విధంగా హోమం చేసి తపశ్శక్తి చేత ఒక గోవును సృష్టించారు. ఆ గోవు సంతానంగా ఈరోజు ఇన్ని గోవులు వచ్చాయి. ఆ గోవును వేదం కూడా అంగీకరించింది. ఎంతో పవిత్రమైన గోపాష్టమి రోజు గోవు వెనుక భాగం కాస్త పసుపు కుంకుమలు వేసి నమస్కారం పెట్టుకుంటే లక్ష్మీదేవి వెంటనే పరమ ప్రసన్నురాలవుతుంది. ఇంటి ముందు ఒక్క గోవు ఉంటే చాలు లక్ష్మీదేవి ఉన్నట్లే అని నమ్మకం. ఈ విషయాన్ని సమర్థిస్తూ మహాభారతంలోని శాంతి పర్వంలో లక్ష్మీ గోసంవాదం అనే ఒక విశేషమైన కథ ఉంది. ఇందులో లక్ష్మీదేవికి గోవులకు జరిగిన లక్ష్మీ గోసంవాదం గురించి ధర్మరాజుకు భీష్ముడు ఇలా చెప్పాడు. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ధర్మరాజా, ఒకసారి లక్ష్మీ అమ్మవారు సుందరమైన వస్త్రాలు ధరించి గోవుల దగ్గరకు వెళ్ళింది. అలా వచ్చిన సుందరమైన యువతిని చూసి ఒక గోమాత ఇలా అడిగింది, మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు? మిమ్మల్ని చూస్తుంటే ఈ భూమి మీదే అందమైన స్త్రీలా ఉన్నారు. నిజం చెప్పండి, మీరు ఎవరు, మా దగ్గరకు ఎందుకు వచ్చారు అని అడిగాయి. ఆవులలా అడగగానే లక్ష్మీదేవి తనను పరిచయం చేసుకుంటూ ఇలా అంటుంది, ఓ గోవులారా, పూర్తి ప్రపంచం నన్ను కోరుకుంటుంది. ప్రపంచంలో నేను లక్ష్మీనామంతో ప్రసిద్ధి చెందాను. నేను భూమిని వదిలేసి వచ్చేద్దామనుకుంటున్నాను. ఎందుకంటే భూమి మీద ఆచార భ్రష్టత్వం జరుగుతుంది, హింసలు జరుగుతున్నాయి, నరులు పశువులను చంపి తింటున్నారు, పెద్దలను గౌరవించడం మర్చిపోయారు, పిల్లలకు మంచి సంస్కారాలు నేర్పించకుండా చరిత్రహీనులుగా తయారు చేస్తున్నారు. ధర్మం తప్పరాదు, ఆడిన మాట తప్పరాదు అని చెప్పే గురువులే అధర్మంతో ఆడిన మాటలు తప్పడం జరుగుతుంది. స్త్రీలను బాధిస్తున్నారు, ప్రతి విషయంలో కూడా అకారణంగా గొడవలు పడుతున్నారు. చిన్న బాధను కూడా తట్టుకోలేక గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకువెళ్తున్నారు. తామసిక భోజనాన్ని తింటూ రోజంతా నిద్రిస్తున్నారు. ఒకరినొకరు తిట్టుకుంటూ చంపుకుంటూ ఉన్నారు. ధనాన్ని నిరుపయోగం చేస్తున్నారు. మూగజీవాలను హింసిస్తున్నారు. అలాంటి చరిత్రహీనులను చూసి నేను అక్కడ ఉండలేక ఇలా వచ్చేశాను అని చెప్పింది లక్ష్మీదేవి. అంతేకాదు, నన్ను వదిలేయడం వల్లే రాక్షసులు నాశనమయ్యారని, దేవతల దగ్గర నేను ఉండడం వల్లే వారు సుఖభోగాలను అనుభవిస్తున్నారని, దేవతలు కూడా ఆచారభ్రష్టులైతే వారిని కూడా నేను వదిలేస్తానని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. అలానే లోకులు నన్ను చంచల స్వభావం కలది అంటారు. నేను ఒకచోట ఎక్కువ రోజులు ఉండలేను అని అంటుంటారు. కానీ వారి మాటలు తప్పు. నేను ఒకచోట ఎక్కువ రోజులు ఉండగలను. నన్ను ఒకే చోట ఎక్కువ రోజులు ఉంచటం వారి చేతుల్లోనే ఉంది. నన్ను సరైన విధంగా ఉపయోగించుకొని ధర్మాన్ని పాటిస్తూ జీవనాన్ని గడుపుతూ గొడవలు పడకుండా సంతోషంగా ఉంటే, సుఖకర్మలు చేస్తూ ఉంటే, నిర్దోష పశువులను హింసించకుండా ఉంటే నేను వారి దగ్గర ఎక్కువ సమయం వరకు ఉంటాను. ఏ రోజు నుండి వారు అన్యాయ కార్యక్రమాలు చేస్తారో, వ్యసనాలకు అలవాటు పడతారో, అధర్మం, అన్యాయం, ఆడిన మాట తప్పుతారో ఆ రోజే నేను ఆ ఇంటి నుండి దూరమైపోతాను. ఎవరి శరీరం నుండి నేను బయటికి వచ్చేస్తానో వారు కష్టాలను అనుభవిస్తారు. ఎవరి శరీరంలోకి నేను ప్రవేశిస్తానో వారు అదృష్టవంతులవుతారు. ధర్మార్థకామ మోక్షాలు అని అంటారు కదా, అవేవి కూడా నా అనుగ్రహం లేకుండా మనుషులకు సుఖాన్ని ఇవ్వలేవు. ఓ గోవులారా, ఇది నా స్వభావం. పూర్తి ప్రపంచం నడవడానికి నా అవసరం చాలా ఉంది. ఇలాంటి నేను మీ దగ్గరకు ఎందుకు వచ్చానంటే నేను మీ శరీరంలో నివాసం ఉండాలని అనుకుంటున్నాను. కాబట్టి మీరు నాకు ఆశ్రయం ఇచ్చి సంపన్నులు అవ్వండి అని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. కానీ లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి. ఓ దేవి, మీరు ఇంకెక్కడైనా వెళ్ళి ఉండండి. మాకు మీ అవసరం లేదు. మీరు అన్యాయం చేసేవారి ఇంట్లోనూ పాపుల ఇంట్లో కూడా ఉంటారు. అందువల్ల మీరు వేరే ఎక్కడికైనా సరే వెళ్ళి ఉండండి. మాకు మీతో ఏమి పని ఉంటుంది అని ఆ గోవులు అంటాయి. ఆ గోవుల మాటలు విన్న లక్ష్మీదేవి ఆ గోవులతో ఇలా అంటుంది. ఓ గోవులారా, నన్ను ప్రసన్నం చేసుకోవడం చాలా కష్టం. ఎంతో ప్రయాసపడితే తప్ప నేను ఎవరి ఇంటికి వెళ్ళను. జనాలు నన్ను ప్రసన్నం చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ప్రజలు నా కోసం పగలు రాత్రి ఎదురు చూస్తూ ఉంటారు. నా కోసం దొంగతనాలు చేస్తారు. ఒకరినొకరు మోసం చేసుకుంటారు. సొంత అన్నదమ్ములే గొడవలు పడతారు. అలానే కొట్టుకుంటారు. తల్లిదండ్రులను ఎదిరించి నన్ను పొందాలి అనుకుంటారు. నా కోసం ప్రజలు దేశాలు ఖండాలు దాటి వెళ్తారు. కానీ వారి కోరిక ప్రకారం నేను ఎవరికీ అందడం లేదు. కానీ ఇక్కడికి మీరు కోరుకోకుండానే నేను స్వయంగా వచ్చాను. అయినా నన్ను మీరు నిరాకరిస్తున్నారు. పిలవకుండా ఎవరి దగ్గరికైనా వెళ్తే ఇలానే నిరాదరణ, అవమానం కలుగుతుందని ఈరోజు నాకు అర్థమవుతుంది.
అయినా కూడా నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. దయచేసి నన్ను మీ దగ్గర ఉండనివ్వండి, నన్ను స్వీకరించండి. చూడండి ఓ గోమాతలారా, ఈ చరాచర ప్రపంచంలో నన్ను ఎవ్వరూ కూడా స్వీకరించకుండా ఉండరు అని లక్ష్మీదేవి గోవులతో పలికింది. అప్పుడు లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి. అమ్మా లక్ష్మి, మిమ్మల్ని మేము అవమానించాలనుకోవడం లేదు. మేము మిమ్మల్ని త్యాగం చేస్తున్నాము. అది కూడా ఎందుకంటే మీ మనసు చాలా చంచలమైనది, ఎక్కడా కూడా స్థిరంగా ఉండరు. తరువాత రోజుల్లో మీరు మమ్మల్ని వదిలేసిపోతే ప్రపంచంలోని మనుషులు చాలా స్వార్థపరులు. మేము పాలు ఇవ్వకపోతేనే మమ్మల్ని వదిలేస్తారు. అప్పుడు మేము ఎక్కడికి పోవాలి? ప్రజలు ఇంట్లో ఉంచుకోరు, అడవులలో కూడా ఉండనివ్వరు. మమ్మల్ని మా పిల్లల్ని చంపి తింటారు. ఎవరైతే మమ్మల్ని పాలిస్తారో వారే మేము పాలు ఇవ్వకపోతే మమ్మల్ని పట్టించుకోరు. మా అవస్థలు చాలా దారుణంగా ఉంటాయి. అందుకనే మీరు మా నుండి దూరంగా ఉండండి. ప్రపంచంలో మనుషులు ఎప్పటి వరకు మాలో మీ దర్శనం చేసుకుంటారో అప్పటి వరకే మమ్మల్ని గౌరవిస్తారు. మీరు వెళ్ళిపోయాక ఎవరూ మమ్మల్ని పట్టించుకోరు. అందువల్లే మేము మిమ్మల్ని స్వీకరించడం లేదు. అయినా నిన్ను స్వీకరించి మేము ఏం చేయాలి అని గోవులు పలికాయి. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది. ఓ గోమాతలారా, మీరు ఎప్పుడూ కూడా ఇతరులను ఆదరిస్తూ ఉంటారు. నేను స్వయంగా మీ దగ్గరకు వచ్చాను. నాలో ఏ ద్వేషము లేదు. నన్ను నమ్మండి. మీరు ఎప్పుడూ అందరికీ సుఖాలే ఇస్తారు. మీరు పుణ్యాత్ములు, పవిత్రమైన వారు. మీ శరీరంలో ఏదో ఒక స్థానంలో నన్ను నివాసం ఉండనివ్వండి అని అడుగుతుంది. లక్ష్మీదేవి అన్నిసార్లు అడిగేసరికి గోవులు లక్ష్మీదేవిని వెనక్కి వెళ్ళిపోమ్మని చెప్పలేకపోయాయి. అప్పుడు గోవులు లక్ష్మీదేవితో ఇలా అన్నాయి. మాకు ఒక షరతు ఉంది. ఆ షరతు ఒప్పుకుంటే మేము నిన్ను స్వీకరిస్తాము అని అన్నాయి. మీరు మా వెనుక భాగంలో పేడలో మూత్రంలో మాత్రమే నివాసం ఉండండి. గోవు పేడ, గోవు మూత్రం మా శరీరం మొత్తంలో అన్నిటికంటే పవిత్రమైనవి. మాకు తెలుసు మీరు మమ్మల్ని వదిలిపోతే ప్రజలు మమ్మల్ని వదిలేస్తారు. కానీ మా పేడ మూత్రంలో మీరు ఉంటే ప్రజలు వాటిని ఉపయోగించి లాభాలను పొందుతారు అని గోవులన్నీ ముక్త కంఠంతో అన్నాయి. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఇలా అంటుంది. ఓ గోమాతలారా, నన్ను మీలో నివసించడానికి అనుమతి ఇచ్చి నా గౌరవాన్ని కాపాడారు. మీరు చల్లగా ఉండాలి. మీ పేడ మరియు మూత్రంలో నివాసం ఉంటాను అని లక్ష్మీదేవి పలికింది అని ధర్మరాజుకు అంపశయ్య మీద ఉన్న భీష్ముడు చెప్పాడు. అలా ఈ రోజుకు కూడా ఆవు పేడ, ఆవు మూత్రం చాలా పవిత్రమైనదిగా చెప్పబడుతూ ఉన్నాయి. ఎవరైతే గోపూజ, గోసేవ చేస్తారో వారి ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. పేదరికం రానే రాదు. గోవు అంతటి పవిత్రత కలిగి ఉంది. స్వయంగా లక్ష్మీదేవి అమ్మవారే గోమాతలో నివాసం ఉంటారు. అందువల్ల గోసేవ చేస్తే ఇంట్లో ధనధాన్యాభివృద్ధి పెరుగుతూ ఉంటుంది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి దుఃఖం పోతుంది, పేదరికం రానే రాదు.
చూశారు కదండి, ఈరోజు మనం కార్తీక మాసంలో కోటి సోమవార కథను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.